వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి కూటమి ప్రభుత్వం, మెగా డిఎస్సిపై ఇచ్చిన నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. లోకేష్ గారి నాయకత్వం, ఇచ్చిన మాట మీద నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్.
వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్. వర్ధిల్లాలి కూటమి ఐక్యత.
మెగా డిఎస్సిపై ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కూటమి.
వెనక్కి అందరూ వస్తామండి, కొద్దిగా వెనక్కి వెళ్ళండి.
జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, వర్ధిల్లాలి కూటమి.
జై జై లోకేష్, జై జై లోకేష్, జై జై లోకేష్.
వాగ్దానం ప్రకారం
లోగోలన్నీ కనపడతలే, కొంచెం ఇటు ముందురా, ఇటు జరగండి ఇటు.
డిఎస్సి ప్రక్రియ పూర్తి చేయటం ప్రత్యేకించి నాకు అత్యంత ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే డిఎస్సి కొరకు గత 5 సంవత్సరాలుగా గత ప్రభుత్వం ఎప్పటికప్పుడు డిఎస్సి ఇస్తున్న ఉద్దేశంతో ఈ రాష్ట్రం నల్లమూల నుంచి కూడా అవనిగడ్డకి రావటం జరిగింది. వచ్చిన వాళ్ళు వేల సంఖ్యలో ఉన్నారు. 5 సంవత్సరాలు ఇక్కడ ఉంటూ వాళ్ళ కుటుంబాలను విడిచిపెట్టి ఆర్థికంగా వెసులుబాటు లేకపోయినా బస్తులుంటూ ఇక్కడ పొలాల్లో కూడా పని చేస్తూ వాళ్ళ డిఎస్సి కోసం ఎదురు చూశారు. కానీ జగన్మోహన్ ప్రభుత్వం మాటలు తప్ప ఎక్కడ కూడా డిఎస్సి ఇచ్చిన పరిస్థితి లేదు. ఆ పరిస్థితుల్లో ఇక్కడ డిఎస్సి విద్యార్థులు వాళ్ళ పడుతున్న అష్టకష్టాలు కానీ నిర్వర్తించిన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.